మన నియోజకవర్గంలో మొదటి పట్టా మనకు మనకిస్తున్నాం.
అవును సార్. అదే సంతోషం అదే సార్.
మీరు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది సార్. మేము అదే సార్, అదే
నేను చెప్పే కదా పాదయాత్రలో బట్టలు పెట్టి పసుపు కుంకాలతో ఇస్తాను, నాది బాధ్యత అని నేను హామీ ఇచ్చా కదా.
మేము ఊహించలేదు సార్ నిజంగా. చాలా జ- జన్మధన్యం చేశారు సార్ మీరు మాకు.
అవునమ్మా,
మా కుటుంబానికి మీరు చాలా రుణపడి ఉన్నారు సార్.
పట్టా ఇవ్వటమే కాకుండా మీరు రిజిస్ట్రేషన్ చేయించి కూడా స్వయంగా మీరే వచ్చి ఇవ్వటం మాత్రం మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
అవునమ్మా, బాధ్యత కదా తల్లి. నేను చెప్పా కదా గౌరవంగా ఇస్తానని చెప్పా, మీకు గుర్తుందా లేదో.
అవును సార్. మీరు అన్నట్లే చేశారు సార్.
ఆ రోజు మీటింగ్లో చెప్పా, మీటింగ్లో కూడా అన్నా గౌరవంగా చేద్దాము.
అవును సార్.
గతంలో చెప్పారు సార్, చెప్పినట్టుగానే మీరు చేశారు సార్.
పది నెలలు, కానీ పది నెలలు పట్టింది. ఇంకా తొందరగా అవుతుంది అనుకున్నా, టైం పట్టింది నాకు బాగా.
సార్ చాలా త్వరగా చేశారు సార్ నిజంగా సార్.
చాలా తొందరగా అయింది సార్.
మాకు అర్థమయ్యేదానికి కొంచెం టైం పట్టిందమ్మా.
మేము చాలా సార్లు మండల ఆఫీస్లో కానీ అర్జీలు చాలా సార్లు పెట్టుకున్నాం సార్.
ఇప్పటికి ఎన్నిసార్లు ఇచ్చి ఉంటారమ్మా అర్జులు?
కానీ ఇప్పటికి చాలా సార్లు ఇచ్చాం సార్. మేము పది ఎక్కువ
ఒక పదిసార్లు ఇచ్చి ఉంటారా ఇంకెక్కువనా?
ఇంకెక్కువ సార్ చేయాలి సార్,
సార్లే ఇచ్చాం సార్.
ఇంకెక్కువసార్లు ఇచ్చావా అమ్మా?
పది సార్లు
Thank you.
కోడలు
నమస్కారం అమ్మా. మీరు వైజాగ్లో ఉంటారా తల్లి?
ఆ, ఇంకా వెళ్ళలేదు సార్, వెళ్ళాలి.
అల్లుడు ఒక్కడే ఉండి వెళ్ళాలి సార్.
తను ఒక్కడే అక్కడ ఉండి చేస్తున్నాడు, నన్ను తీసుకెళ్తారు.
అప్పటి వరకు అమ్మాయిని.
ఏం చేస్తున్నారు అక్కడ?
హెచ్ఎస్ఎల్లో సార్, హెచ్ఎస్ఎల్ షిప్ యార్డ్లో సార్.
ఓహో, షిప్ యార్డ్లో ఉన్నా. ఏం చేస్తున్నావు షిప్ యార్డ్లో?
సబ్మెరీన్ సార్, సబ్మెరీన్లో ఫిట్టింగ్ సెక్షన్.
ఎలా అయిందా జరి? వైజాగ్ బాగా స్పీడ్గా బయటికి వెళ్తుంది చూడు. అక్కడంతా మన వాళ్ళు బాగా గట్టి ఉన్నారమ్మా, నాయకులు మంచి వాళ్ళు ఉన్నారు అక్కడ. మంచి స్పీడ్లో వెళ్తుంది వైజాగ్ ఇప్పుడు.
మీరు కూడా ఇప్పుడు ఎంఎస్ కోటేశ్వర గారి తర్వాత మీరే సార్.
అన్న ఆయన ఆశయాలతో నడుస్తున్నా. అన్నగారు బాగా చేశారని నిన్న ఆయన ఎప్పుడు కలవలేకపోయా.
సార్ ఇంక ఎల్లకాలము మా మంగళగిరి ఎమ్మెల్యే ఎవరంటే nara lokesh గారే సార్.
అవును చేద్దామా.
ఇంకో రెండో వ్యక్తి, రెండో పేరు వినపడదు సార్ ఇక.
అవును, ఇది తొలి అడుగు. ఎందుకంటే మనకి డ్రైనేజ్ సమస్య ఉంది, నీటి సమస్య ఉంది, ఇవన్నీ కూడా ఇప్పుడు స్ట్రీమ్ లైన్ చేద్దాం. మొత్తం ఒకసారి స్ట్రీమ్ లైన్ చేస్తే మే మాసం నుంచి ఆ పనులు కూడా ప్రారంభిద్దాం. అప్పుడు ఏమవుతుందంటే ఒకేసారి ఇంకా అన్ని పనులు అయిపోతాయి, మళ్ళీ మళ్ళీ రోడ్లు రోడ్లు పగలవకుండా అన్నీ చేద్దామని అప్పుడు చెప్పా.
అదే సార్, అదే సార్,
పిల్లలకి పార్కులు.
అదే సార్
ఇప్పుడు ఏమైందంటే తాడేపల్లిలో మన ఎన్టీఆర్ సంజీవని క్లినిక్లో చూసా నేను. గతంలో ఏమనుకున్నా అంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్ ధనవంతుల జబ్బు అనుకున్నా. ఇప్పుడు అందరికి వచ్చేసింది. కారణం ఏంటంటే ఇంట్రెస్ట్ చేసావు నాకు నాకు ఇస్తున్నావా, thank you, నేను ఇవ్వను, ఇది తీసుకో తీసుకో తీసుకో. సో ధనవంతుడు జబ్బు అనుకున్నారు, కానీ ఏమైందంటే చూస్తే ఎక్కువ శాతం మంది నిరుపేదలు కూడా వచ్చేసింది.
సార్,
అందరితో మాట్లాడుతాను, మేము నడిచాక ఎక్కడ నడవాలి, పార్కులు లేవు కదా, ఏదోటి ట్రాక్లు వేయండి, మేము నడుస్తాం, తగ్గాలని మాలో కూడా ఉందని చాలామంది నాకు చెప్పారు.
అదే సార్,
సో ఇప్పుడు ఏంటంటే దానిపైన ఎక్కువ ఫోకస్ పెడుతున్నాం. ఆ రోజు కూడా నా చెరువులు, అద్భుతమైన చెరువులు ఉన్నాయి మన మంగళగిరిలో.
అవును సార్,
చెరువులు చుట్టూ నీట్గా ట్రాక్లు కడతాం కానీ అవి చేయాలి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెద్ద ఫోకస్ పెట్టాను.
అదే సార్.
మనం చేయాలి.
సార్ మాకు అభివృద్ధి అంటే
సో ఎన్ని ఎన్ని దశాబ్దాల కలమ్మ ఇది?
మాకు పదిహేను సంవత్సరాలు మేము ఇల్లు కట్టిన దగ్గర నుంచి మాకు పట్టా వస్తే బాగుండు, మా పరిస్థితులు బాగాలేదు కదా, పట్టలు పెట్టుకొని ఏదన్నా మాకు ఆసరాగా ఉండిద్దని ఎదురు చూసాం. కానీ అసలు ప్రయోజనం లేకపోయింది సార్. కానీ ఇప్పుడు మాత్రం స్వయంగా మీరే పట్టా ఇచ్చి రిజిస్ట్రేషన్ కూడా చేయించి మీరు స్వయంగా వచ్చి ఇవ్వటం మాకు చాలా సంతోషంగా ఉంది.
మా బీసీ కులానికి,
సో పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారా?
మా అందరికీ కూడా ఇళ్ళ దగ్గర
మా బీసీ రజ కులానికి మీరు నిజంగా చాలా రుణపడి ఉంటాం సార్ మేమందరం.
భలే ఉందమ్మా బాధ్యత.
నిజంగా లేదు సార్, మీరు చాలా బాగా
మీరు కూడా అదే మెజారిటీతో నన్ను గెలిపించారు, నా పైన బాధ్యత పెంచారు. నేను అదే నవ్వుతాను, యాభై మూడు వేలలో గెలిచుంటే ఇంకో రకంగా ఉండేది. తొంభై ఒక వేలు మెజారిటీ వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి రా భయ్, ఎక్కువ పని చేయాలి కదా, బాధ్యత పెరిగింది. అంటే ఆశ పెట్టుకున్నారు, మంచి పని చేస్తారు ఒక ఆశ పెట్టుకున్న నా పైన మీరు అందరూ అట్లా చేసినప్పుడు నా పైన కూడా బాధ్యత పెరుగుతుంది.
మెజారిటీ తగ్గింది అనుకుంటున్నాను సార్.
మెజారిటీ తగ్గిందా? వామో, ఏంటి స్వామి అంత పని పెడుతున్నా నాకు, ఇప్పుడు ఇంకెక్కువ చేయాలి.
లేదు సార్, తగ్గి
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అంటేనే పనులు చేస్తారన్న ఆశ అండి మాకు సార్.
అవునమ్మా, బాబన్న చాలా బాగా చేస్తారు.
ఇంకా మీరు ఇంకా చేస్తారని ఆశించాము సార్. అలాగే గెలిపించుకున్నాం సార్.
నోనో బాగా చేశారు, నేను ఎప్పుడు ఊహించలేదు. అది కూడా మంగళగిరిలో ఇంత మెజారిటీ వస్తుందని ఎవరు ఊహించలేదు, నాతో సహా నేను ఊహించలే. బట్ మీరు ఏ ఆశతో
చాలా బాగా
అదే విధంగా మీ పనులు కూడా అలాగే ఉన్నాయి.
నన్ను అంత మెజారిటీ పెట్టి గెలిపించారో, ఇప్పుడు పని చేసినాక వచ్చారు. మాటలు కాదు ఎక్కువ, నన్ను చూస్తే మాటలు తక్కువ, పని పని అవ్వాలి రవి, చేయాలి కదా, పనులు కూడా చేయాలనేది లక్ష్యంగా పెట్టుకున్నాను.
ఎస్ సార్.
అంతే సార్. మేము మేము మటుకు ఫస్ట్ నుంచి ఇప్పుడు కాదు సార్, ఎన్టీఆర్ వందల నుంచి మేము
అవును, అన్నగారి దగ్గర నుంచి ఉన్నారు.
సార్ మా నిజంగా సార్ మా నాన్నని ఇంతవరకు ఎవరూ గుర్తించలేదు సార్. మీరు వచ్చిన తర్వాత మా నాన్నని సీనియర్ తెలుగుదేశం కార్యకర్తగా మీరు మా ఇంటికి వచ్చి మా నాన్నని జాయిన్ చేశారు
నోనో, మీరు ఈరోజు మంగళగిరిలో అందరూ తెలుగుదేశం అయిపోయింది, కానీ ఇక్కడ వచ్చింది ఆయన సీనియర్ కార్యకర్త కాదు, మొదటి పట్టా ఇక్కడికి వచ్చింది.
అవును సార్. అవును సార్.
సిస్టమ్ ప్రకారం మొదటి పట్టా రిజిస్ట్రేషన్ ఇక్కడ జరిగింది. అది అవునమ్మా,
బీసీలుగా మమ్మల్ని గుర్తించి స్వయంగా మీరే చేయటం మాకు చాలా ఆనందం.
అవునా, ఇంకా చేయాలమ్మా, జాగ్రత్తగా చేద్దాం. నువ్వేం చదివారు నాన్న?
సార్. నేను టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదివాను సార్.
దాని తర్వాత ఆపేసావా?
ఆపేసాను సార్. అటెండర్గా చేస్తున్నాను సార్.
ఎక్కడున్నావు ఇప్పుడు?
మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మెప్మా ఉంది కదా సార్, మెప్మాలో చేశాను సార్.
మెప్మాను కమిషనరేట్లోనా?
మన మిషన్ డైరెక్టర్ ఉంది కదా సార్, దాంట్లో చేస్తున్నాను సార్. హెడ్ ఆఫీస్లో చేస్తున్నాను సార్.
హెడ్ ఆఫీస్ ఇది ఎక్కడ, తాడేపల్లిలోనా?
Yes sir. అయితే నన్ను కాకినాడ ట్రాన్స్ఫర్ చేశారు సార్. నేను మన మన సీఎం సార్ ఉన్న చంద్రబాబు సార్ ఉన్నప్పుడే జాయిన్ అయ్యాను సార్. నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మన అక్కడ చేశాను సార్. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా నన్ను కక్ష సాధింపు చేసి చాలా ప్రభావాలు పెట్టారు సార్.
ఇప్పుడు మెప్మాకు పంపించారా?
అవును సార్, నన్ను చాలా ఇబ్బంది పెట్టారు సార్. నేను కాకినాడ నన్ను వైసీపీ అని tdp అని చెప్పేసి నన్ను ముద్రేసి నన్ను థ్రెట్ పెట్టి కాకినాడ ట్రాన్స్ఫర్ చేశారు సార్.
ముద్రేసటు పంపించేశారా?
నన్ను అనేక సార్లు కలిశాను సార్, చాలా ఇబ్బందులు పెట్టారు సార్.
నాకు కొంచెం కాకినాడ నుంచి
ప్రస్తుతం ఆపేశారు
అది నువ్వు నేను మనోడు చెప్తాను, నువ్వు టచ్లో నేను చూసుకుంటాను.
సార్
ప్రస్తుతం ఆపేశారు సార్.
ప్రస్తుతం ప్రస్తుతం ఆపేసి
నాలుగు నెలల నుంచి జాబుకి వెళ్ళట్లేదు సార్.
ఎందుకు వెళ్ళట్లే?
ఆపేశారు.
వాళ్ళు ఆపేశారా?
ఆపేశారు
అది నేను చెప్తాలే, అది నేను చూసుకుంటాను, నాది బాధ్యత, నేను చూసుకుంటాను.
కొంచెం హెల్ప్ ఉంటే సార్.
పార్టీ ఆఫీస్ నుంచి కూడా ఖాళీ చేయించాను.
నేను చూసుకుంటాలే, నాది బాధ్యత.
ఇద్దరు ముగ్గురు చేత చెప్పించాం సార్, అయినా వెళ్ళలేదు.
నేను ఎప్పుడు చూసుకుంటాను, ముందు పెండింగ్ ఉందో నేను చేస్తాను, నాకు వదిలేసి.
నాలుగు నెలల నుంచి ఇంటి దగ్గరే ఉంటున్నాడు సార్ జాబ్.
అదే అదే నువ్వు కూడా కొంచెం స్కిల్ డెవలప్మెంట్ ఏదో ఒకటి చేయరా, నువ్వు అక్కడ ఆగిపోతే ఎట్లా?
లేదు సార్, హెల్త్ బాగాలేదు సార్.
వయసు ఎంత?
Twenty four sir.
ఇరవై నాలుగా?
అవును సార్.
నో, స్కిల్ డెవలప్మెంట్ కూడా చేసుకుని కేవలం అక్కడనే ఉంటాం కాదు, నువ్వు పైకి వెళ్ళాలి కదా.
సార్ అవును సార్.
హాస్పిటాలిటీలో చాలా అవకాశాలు వస్తాయి, ఇక్కడ కొత్త కొత్త హోటల్స్ కూడా బాగా వస్తాయి. అంత ఏంటంటే మీకు కూడా మంచి అవకాశాలు వస్తాయి, ఎదగాలి.
అలాగే సార్.
మాకు ఒకప్పుడు రీటైల్ వ్యాపారం ఉండేది, తర్వాత మేము అమ్మేసాం అది.
సార్
సో పాల వ్యాపారంతో పాటు రీటైల్ ఉండేది.
అదే సార్.
మాకు ఒకడు రీజనల్ మేనేజర్ ఉన్నాడు, ఐదు సంవత్సరాలు లోడింగ్ అన్లోడింగ్ బాయ్ దగ్గర నుంచి రీజనల్ మేనేజర్గా ఎదిగిపోయాడు.
అదే సార్.
అంటే పట్టుదల కమిట్మెంట్తో పని చేశాడు, స్టోర్లు అద్భుతంగా చేశాడు, అంత స్పీడ్గా పెరిగిపోయాడు.
అదే
సో అట్లా పట్టుదల కమిట్మెంట్తో మనం చేయాలి ఇది చేసిన. నువ్వు అట్లా మీరు ఎవరు చదువు ఆపితే ఇప్పుడు నాకు పడితే రా భయ్ మీ అందరి వల్ల. బాబు గారు మమ్మల్ని తిడుతున్నారు, పదో తరగతిలో ఎవరు ఆగుతున్నారు ఆగకూడదు, కంపల్సరీ లెవెన్త్ ట్వెల్త్ చదవాలి. బట్ లెవెన్త్ ట్వెల్త్లో కూడా ఇప్పుడు వొకేషనల్ ట్రైనింగ్ పెట్టేసాం.
సార్.
ఇప్పుడు మీకు ఏంటంటే ఇది బేసిక్ హోమ్ కేర్ కానివ్వండి, హాస్పిటాలిటీ కానివ్వండి, మెకానిక్ కానివ్వండి, బేసిక్ వర్క్ అంతా కూడా చేసేదానికి అవకాశం ఉంది ఇప్పుడు. సో అందుకే ఇక్కడ ఆగదు, ఓకేనా?
అదే సార్. చాలా బాగా చేస్తున్నారు సార్. మాకు ఎప్పుడు మీ కుటుంబం మా కుటుంబం మొత్తం రుణపడి ఉంటాం సార్.
అవునా, కలిసి చేద్దాం జాగ్రత్తగా.
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్ మీరు వచ్చినందుకు.
నా అదృష్టం మొదటి పట్ట, అది కూడా పవిత్రమైన రోజు, పవిత్రమైన సమయం ఇది.
మా అదృష్టం సార్.
ఎందుకంటే మిగతా వాళ్ళందరికీ రేపటి నుంచి పెట్టుకున్నా, కానీ నేను ఈరోజు యాక్చువల్లీ క్యాబినెట్ మీటింగ్ ఉంది, బాబు గారు రిక్వెస్ట్ చేస్తారు, మంచి రోజు అంటే మంచి టైము, నేను పెద్ద ఇచ్చిన అతి పెద్ద హామీ ఇది నాది, నేను చేయాలి సార్ అంటే ఓకే తొందరరా అని చెప్పి పొద్దున్న నేను రాత్రి రిక్వెస్ట్ చేశాను.
అదే సార్. సార్
నేను క్యాబినెట్ మీటింగ్ లేట్ వెళ్ళకూడదు, బాబు గారు రిక్వెస్ట్ చేసి బతిమలాడితే ఓకే జాగ్రత్తగా చేసుకోండి,
అలా వెళ్ళి రుణపడి ఉంటాం సార్.
అలా కలిసి చేద్దాం.
చాలా బాగా చేశారు సార్ మీరు.
నువ్వు నాతో టచ్లో ఉన్నాను, దమ్ లే లే ఇప్పుడు కాల్ దాకా నా హగ్గి నాకు అంతే.
సార్ సార్.
ఇక్కడ ఎక్కడ పెట్టాలి? ఇక్కడ పెట్టారు. మీకు ఫోన్లో అలవాటు అవ్వకూడదు, పుస్తకాలు పంపిస్తారు ఆల్రెడీ. దమ్మా రామ్మా, బట్టలు పెట్టిస్తాను హామీ ఇచ్చా కదా,
Back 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 wide wide.
ఆ రోజు గౌరవంగా బట్టలు పెట్టిస్తానని చెప్పాను.
ఇటు ఇటు రండి అమ్మ, మీరు ఇటు రండి.
రామ్మా తాత చెల్లి దా.
ధన్యవాదాలు.
జాగ్రత్తగా చూసుకోండి, దేనికనుక దానికి వాడద్దు వెళ్ళి జాగ్రత్తగా ఉండు.
చాలా
ఎందుకంటే ఇది అందరి కళ, మంగళగిరి ప్రజల కళ. మొదటి విడతలో ఒక మూడు వేల కుటుంబాలను ఇట్లా చేయగలుగుతున్నాం, మిగతా చేస్తాం. జాగ్రత్తగా చేయి, అన్ని కోఆర్డినేట్ చేసుకుంటాం. స్కిల్ డెవలప్మెంట్ ఎక్కువ చేయి, ఎందుకంటే ఇక్కడ ఆపుకో, ఇంకా బాగా చేయాలి. ఓకేనా? తల్లి వెళ్ళొస్తామ్మా, ఉంటానమ్మా, ధైర్యం ఓకేనా?
సరే.
ఉంటా ఉంటానమ్మా. ఓయ్ బాయ్ రా.